హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఎక్కువైతే ఏం షూట్ చేయలేదండి, నేను కొంచెమే షూట్ చేశాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే ఇంకా వెళ్ళిపోదాము. నేను ఏం కూర చేస్తున్నాను అంటే Dondakayafry చేస్తున్నానండి. దొండకాయలు అయితే ఇక మొత్తం కట్ చేస్తాను. భలే ఉంటుందండి Dondakayafry అయితే, మస్తు ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. కానీ దాన్ని కోయడం ఉంటుంది చూడండి, చాలా నాకు అసలు మస్తు చికాకులు వేస్తుంది. ఇక ఆ చేతులకు అంతా అంటుకొని మొత్తం ఎండిపోతాయి ఏళ్ళు, ఎందుకో తెలియదు. కానీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బెండకాయలు, దొండకాయలు అయితే. ఇంకా ఇది మొన్న తీసుకొచ్చానండి, బాగున్నాయి. అంటే ఇంకా అప్పుడే కోసిన కాయల్లాగా ఉన్నాయి. ఏదో ఒక కాయ, ఒక రెండు కాయలు పండు వండినాయండి. మరి పండు వండిన కాయలు మొత్తంగా కోసుకొని ఫ్రై చేస్తే పుల్లగా ఉంటుంది Dondakayafry అయితే. క్రంచీగా అంటే పచ్చి పచ్చిగా ఉంటాయి చూడండి, అవి తీసుకోవాలి అండి. సన్నగా పొడగ్గా ఉండేటివి అవి తీసుకుంటే మనకి పచ్చి పచ్చిగా ఉంటాయి లోపల, మంచిగా ఉంటుంది ఫ్రై చేస్తే స్మెల్లే బాగుంటుందండి. దొండకాయ కోయడం అనేది చాలా కష్టం, కానీ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేసుకుంటే మనకి అన్నం మొత్తానికి కలుస్తుంది అన్నమాట. ఇంకా ఈ గిన్నె పెట్టాను కదా, అందులో కొంచెం ఎక్కువ అయినాయండి, నాకు ఎక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి నేను ఇందులో వేసాను. అన్నం కూడా ఉడికింది ఒక పక్క అయితే. ఇంకా దీన్ని అయితే మంచిగా ఫ్రై చేస్తున్నానండి. మామూలుగా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే ఒక జిగురులాగా వస్తుంది, అంటే ఏమంటారు, కొంచెం గ్రేవీ యాడ్ అవుతుంది ఖచ్చితంగా కొంచెం. ఇక్కడ ఏంటంటే అండి, నేను మూత లేకుండా ఫ్రై చేశాను. ఏ పీస్కి ఆ పీసే ఉందన్నమాట. మంచిగా ఉంది, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మెంతులు, గార్లిక్ వేసుకోండి. మామిడికాయ చట్నీ లాగా ఉంటుందండి, అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే అది తిన్నంతసేపు అదే ఫీలింగ్ అనిపించింది, అదే ఫీల్ అనిపించింది, అదే టేస్ట్ అనిపించింది. అంత బాగుంది, మామిడికాయ టేస్ట్ లాగుంది. మామిడికాయ పచ్చడి ఉంటుంది చూడండి, కొత్తదైనా పాతదైనా సరే అసలు ఎంత బాగుంటుందండి. అందులో తాలింపులో మెంతులు వేసుకుందాము, చివర్లో గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. ఇంకా నేను చెప్పినట్టు కొంచెం తేడా ఉన్నా కమెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అట్లా మామిడికాయ పచ్చడి లాగా ఉంటుంది. అందుకే అని చెప్పేసి నేను ఈ మధ్య కొంచెం కోయడం కష్టమైనా సరే ఇదే తీసుకొచ్చుకుంటున్నాను దొండకాయలు.
మంచిగా ఉంటుందండి. దీన్ని ఆవకాయ పచ్చడి కూడా పెడతారు కదా, అంటే ఊరగాయ పచ్చడి అంటారు దాన్ని. చూడాలి ఒకసారి యూట్యూబ్లో చెక్ చేసి నేను కూడా ట్రై చేయాలి అండి, మంచిగా ఉంటుంది. 3 డేస్ అయినా సరే ఈ ఫ్రై అనేది అస్సలు ఖరాబ్ అవ్వదు. ఎంత ఎండాకాలం అయినా సరే అస్సలు ఖరాబ్ అవ్వదండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఇక గార్లిక్ పేస్ట్ వేసేద్దాం కొంచెము. నేను అప్పటికప్పుడు దంచుకొని వేస్తున్నానండి. ఇది నేను ఒక టైం తీసుకొని ఎల్లిపాయలన్నీ మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసేసుకుంటాను. ఇంకా రోజు యూస్ చేస్తున్నాను కదా, ఎప్పటికప్పుడు దంచడం అంటే నాకు కుదరట్లేదు, ఒక్క ముక్క దంచుడు అవుతుంది. అంటే ఇట్లా దంచుకున్నా ఏం కాదు, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. కానీ ఏంటంటే పేస్ట్ లాగా ఒక్కసారి పెట్టేసుకొని సీసాలో స్టోర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అండి. ఈ గార్లిక్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హార్ట్కి చాలా మంచిది. చిన్నపిల్లలకు పాలిచ్చే మదర్స్ ఉంటారు కదండి, ఫీడింగ్ పట్టేవాళ్ళు, అది అయితే ఇంకా యూస్ఫుల్ అండి. అట్లా మంచిగా పాలు వస్తాయి అన్నమాట. నేను రెగ్యులర్గా రైస్లో ఏదో ఒక విధంగా తింటానే ఉంటాను అన్నమాట. రైస్లోకి అయినా సరే, చట్నీలోకి అయినా సరే, కర్రీలోకి అయినా, అంటే మనము ఉట్టి కూరలో వేయలేము అనేది ఉండదు కదా, ఎల్లిపాయలు అన్నిట్లో వేసేసుకుంటాము. చట్నీ అయితే చట్నీలో వేసుకోవచ్చు, రైస్లో పెట్టుకొని తినవచ్చు, బాగుంటుంది, మంచిది. ఎల్లిపాయలు టేస్ట్గా ఉంటాయి, నెక్స్ట్ హెల్త్కి మంచిది, ఫీడింగ్ ఇవ్వచ్చు మంచిగా పిల్లలకైతే. ఆ తర్వాత ఇక్కడేమో నేను బట్టలు మడతేస్తున్నానండి. చాలా బట్టలు ఉండే, ఇంకా అవన్నీ పిండేశాను, ఇంకా మడత అయితే వేస్తున్నాను అనమాట. నేను ఒక పక్క మడతేస్తుంటే మా బాబు మొత్తం ఖరాబ్ చేస్తున్నాడు, తీస్తున్నాడు అనమాట. ఇంకేదైతే నేను అన్నీ ఇక మడత వేసుకోవాలి, నాన్నకి స్నానం చేయించాలి, ఇంకా మేము కూడా స్నానాలు చేసుకోవాలి అండి, భోజనాలు చేయాలి. వంట అయితే అయిపోయింది, ఇంకా ఏముంది, వంట అయిపోయిందంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే పనులన్నీ కూడా. ఇక చిన్న చిన్న పనులు, ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, బెడ్ క్లీన్ చేయడము, ఇలాంటి పనులు అయితే ఉంటాయన్నమాట. ఇంకా మార్నింగ్ ఒక కర్రీ, ఈవినింగ్ ఒక కర్రీ, 2 కర్రీస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అన్నం కూడా అట్లనే వండాలండి. నేనైతే ఎప్పుడు ఉదయం వండింది నైట్, నైట్ వండింది మార్నింగ్ అట్లా తినం మేము, ఎప్పటికప్పుడు వండేసుకొని తింటాము. అట్లనే మంచిగా అనిపిస్తుంది అండి, ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా నాకు కొంచెం మంచిగా అనిపించదు, మనం ఏ కూర వేసుకొని తిన్నా సద్దన్నంలో మంచిగా ఉండదు. కానీ సద్దన్నమే మంచిదంట అండి, అది ఫేస్ పైన అయినా మన స్కిన్ పైన ఎక్కడైనా సరే ఏమంటారు, తొందరగా ముసలోళ్ళు గారు అంట. నెక్స్ట్ వచ్చేసి దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయంట చలన్నం వల్ల. నెక్స్ట్ వచ్చేసి చర్మం ముడతలు పడదండి, ఫేస్ మీద లైన్స్ రావు. ఎప్పుడు చూసినా ఒకలానే ఉంటారంట ఎప్పుడు మార్నింగ్ టైంలో సద్దన్నం తింటే.
అందుకనే మన పెద్దవాళ్ళు అయితే అంత హెల్తీగా హ్యాపీగా ఉంటారు అన్నమాట. ఓకేనా? ఇక్కడైతే ఇంకా మనకేమో వేడివేడిగా కావాలి, ఏం తిన్నా సరే వేడిగా ఉండాలి కాబట్టి తొందరగా ఓల్డ్ ఏజ్ లాగా కనిపిస్తాము. ఇక్కడైతే ఇంకా నేను బట్టలు అయితే ఇక మొత్తం మడతేస్తున్నాను. ఒకప్పుడైతే నేను ఊరికే చలన్నమే తినేదాన్ని అండి, చలన్నమే తినేదాన్ని. ఉదయం చలన్నమే తినేది, నైట్ చలన్నమే తినేది, అట్లుండేది అనమాట. ఇంకేదైతేనేమి దాని నుండి అయితే ఎస్కేప్, దాని గురించి మాట్లాడుకోవద్దు, వేస్ట్ కదా, ఇంకా అయిపోయింది దాని గురించి అసలు మాట్లాడుకోవద్దు. ఓకే, ఇక్కడ చూసారా గుగ్గిళ్ళకేమో ఇంకా నానబెట్టాను గుగ్గిళ్ళు. తర్వాత యాపిల్స్ అండి, యాపిల్స్ తీసుకొచ్చారు ఆయన ఆఫీస్ నుండి వచ్చే దారిలో. ఇవి ఒకటి ఈచ్ వన్ 25 రూపీస్. చాలా బాగున్నాయండి, కొంచెం కూడా డ్యామేజ్ లేదు. యాపిల్ సీజన్ అప్పుడైతే మొత్తం డ్యామేజ్ డ్యామేజ్ వస్తూ ఉంటాయి. కొంచెం కట్ చేస్తే లోపల అంతా నల్లగా అయిపోతుంది, మొత్తం కాయ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, కోస్తుంటే మొత్తం బ్లాకే కనిపిస్తుంది. ఇంకా ఇది చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా ఉన్నాయి, పచ్చి పచ్చిగా కలర్ఫుల్గా ఉన్నాయి. త్వరలో ఫోన్ కూడా మార్చాలి అండి, ఎంత మంచిగా ఉన్నాయి అయినా కలర్ఫుల్గా ఉన్నాయి అయినా సరే నాకు కొంచెం డిమ్గా కనిపిస్తుంది వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇక మా బాబుకైతే ఒక యాపిల్ అయితే కట్ చేసి ఇవ్వాలి. ఒక్కటి కట్ చేసి ఇంకా ముగ్గురం తినేసాం. నాను అయితే దీనిలో వేస్ట్ చేస్తాడు అని చెప్పేసి ఇంకా మేమే తినేసాము. రిమైనింగ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసి దాసేసాను. మా నాను ఎప్పుడన్నా కావాలి అంటే ఇచ్చేస్తాను, దాని లేకుంటే ఇంకా మాకే యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. Okay, bye, take care. రేపటి వీడియోలో.